ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? మరి దాన్ని చెప్పకుండా వెళ్ళావు పొద్దున, మార్నింగు చెప్పకుండా వెళ్ళావు కదా. వచ్చేసిందిగా, వచ్చేసింది. సరే కూర్చొని అమ్మని కూర్చొని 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 పిసికి పడేసాయి, పిసికి పడేసాయి. వెళ్ళు. ఎందుకు వెళ్ళావు చెప్పకుండా? విక్రమ్కి చెప్పాలి కదా. మరి నువ్వెక్కడికి వెళ్ళావు అమ్మ వెళ్తున్నప్పుడు? ఏ విక్రమ్, అడుగు అమ్మని, ఎందుకు చెప్పకుండా వెళ్ళింది? రా దా అడుగు. ఓయ్ అమ్మని అడుగు, ఎందుకు చెప్పకుండా వెళ్ళిందో. నేను పలకరించిపో. వెళ్ళు అమ్మ దగ్గరికి వెళ్ళు. వెళ్ళు. ఈసారి చెప్పెళ్ళిద్దిలే.
చెప్పలేదు నాకు.
నువ్వు పొద్దున బయటికి వెళ్ళావు, పిలువమ్మా. నువ్వు కిందకి వెళ్ళావు, షాప్ దగ్గరికి వెళ్ళావు, అందుకని నీకు చెప్పలా. లేకపోతే నీకు చెప్పకుండా వెళ్తుందా? ఓకే ఓకే. నువ్వు మార్నింగు చెప్పకుండా వెళ్ళావు, ఏంది చెప్. హలో ఫ్రెండ్స్, చూడండి అమ్మ మీద ఎంత ప్రేమ. ఈ రోజుల్లో మనుషులు కూడా అంత ప్రేమ చూపించట్లేదని అనిపిస్తుంది. తను పొద్దున్న లేదు, బయటికి వెళ్ళింది, కింద షాప్లోకి వెళ్ళింది. అమ్మ వెళ్ళటం తెలియదు. వచ్చిన కాడ నుంచి పడుకొనే ఉంది. అమ్మ వచ్చేసరికి చూడండి దాని ప్రేమ అసలు. నాకెందుకు చెప్పలేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు అన్నట్టు దాని బాధ, ఆవేదన. మీరు ఈ వీడియో కనుక చూడండి పూర్తిగా, చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూడండి పొద్దున అమ్మ తను లేదు, విక్రమ్ కిందకి వెళ్ళింది షాప్ దగ్గరికి కాసేపు ఉంటుందని. ఇప్పుడు అమ్మ తనకి చెప్పలేదని అలిగి కూర్చుంది. ఇది ఎంతవరకు న్యాయం? మీరే కామెంట్ చేయండి. విక్రమ్ గాడికి చెప్తాను నేను.
నువ్వు లేవమ్మా అప్పుడు.
ఈ మాత్రానికే అలసిపోయావు.
నువ్వు లేవు అప్పుడు చెప్పటానికి. దా, నువ్వు లేవు, కిందకి వెళ్ళావు. అమ్మ అప్పుడు వెళ్ళింది. దా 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 దా, వెళ్ళు అమ్మ దగ్గరికి వెళ్ళు. వెళ్ళు. నువ్వు లేవు అందుకని వెళ్ళింది.